చేపించినాం, చేపించినాం.
చేపించినాంలేమ్మా, తెచ్చినాంలేమ్మా.
అందరికి గొలుసులు ఏదో ఒకటి ఉంగరం, ఉంగరం అంటే
గొలుసులు తెచ్చినాంలే.
తెచ్చినాం.
ఏదో ఒకటి బంగారు, బంగారు పెట్టాలి ఏదో ఒకటి.
వాళ్ళకి వాళ్ళకి సపరేట్ చేయించినాం, మళ్ళా మాది వాళ్ళకి ఎందుకని.
చూడు.
లతమ్మకి నీళ్లు పోయడానికి అయితే బిందెలతో వస్తున్నారు.
నువ్వు తలకాయ కింద బాబాయ్.
మీకోసం వెయిటింగ్ అక్క.
నాకు భయమేస్తుంది.
ఎందుకు భయం అక్క?
నెయ్యి దారి తీసుకొని పాలదారి స్వామి అని దండ పెట్టుకో.
దండం పెట్టుకోబ్బా.
పాలు దండికి
అది.
ఈ పిల్ల కూడా అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పురిటి స్నానానికి అయితే ఎవరి ఇళ్ళల్లోంచి వాళ్ళ నీళ్ళు అయితే తీసుకొని వస్తున్నారు అనమాట. ఇది మన కడప స్పెషల్ పురిటి స్నానం కాబట్టి కొద్దిగా స్పెషల్గా ఉంటుంది. మన ఇంట్లో నీళ్ళు కాకుండా అమ్మలక్కలందరూ ఎవరి ఇళ్ళల్లోంచి వాళ్ళు నీళ్ళు తీసుకొని వస్తున్నారు. ఒక అక్క అయితే ఆల్రెడీ తీసుకొని వచ్చింది, ఇంకొక అక్క అయితే తీసుకొచ్చి పోసేసింది. ఇంకా మిగతా వాళ్ళు అయితే వస్తున్నారు అనమాట. లోపల మాత్రం పిల్లల్ని రెడీ చేస్తున్నారు. తర్వాత మాత్రం లతమ్మకి ఇక్కడ బయట పురిటి స్నానం చేపిస్తారు కాబట్టి నీళ్లు మాత్రం ఇక్కడ సలసల సలసల మరిగిపోతున్నాయి అనమాట.
ఒకటి అది పిల్లలకు నీళ్ళు పోసే డబ్బు అంట అది.
ఆ టబ్బు మాదిరి.
తెచ్చుకొని వచ్చగిన వాళ్ళ కాళ్ళ మీద యాడంటారు. మామూలుగా లావుటోళ్ళు అయితే గిన వాళ్ళకు రెండు కాళ్ళు పట్టుకుంటాయి అనమాట, వాళ్ళు పోయొచ్చు.
మా అమ్మ మోయలేదని సన్నగా ఉన్నారు వాళ్ళు. మా అమ్మ ఎక్కువ బరువు అయితే మోయలేదని.
డబ్బా తెచ్చుకుంటే అయిపోతుంది.
లోపల పిల్లలను రెడీ చేస్తున్నారు. చిన్నన్న, అక్క, లతమ్మ. ఏంది?
వాళ్ళ సందుదంతా వరపులాడొచ్చాది.
వస్తున్నారు, ఒక్కొక్క అక్క ఒక్కొక్క అక్క వస్తున్నారు అనమాట. బిందెల్లో నీళ్ళు తీసుకొని వస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, లతమ్మకి నీళ్లు పోయడానికి అయితే బిందెలతో వస్తున్నారు.
నువ్వు తలకాయ కింద బాబాయ్.
మీకోసం వెయిటింగ్ అక్క.
నాకు భయమేస్తుంది.
ఎందుకు భయం అక్క?
అవి నువ్వు అడుగుతాందో.
లేదులే, ఏం భయం కాదులే.
అలవాటు అయింటుందిలే రోజు.
అది ఇప్పుడు లతమ్మనైతే అందరు కలిసి రెడీ చేస్తారనమాట. అంటే పురిటి స్నానం చేపిస్తారు. వేపాకంతా పూస్తారంట ముందు, పసుపు వేపాకు.
దేవుని మూల వండబెట్టాలి.
అంటే ముందు బట్టలు వేసినాక వండబెట్టాలక్క?
లేదు, నా ఉత్త పైన వండబెట్టాలి. బంగారు వస్తువు పెట్టి చాట్లో వండబెట్టాలి.
ముందు బంగారు వేయాలా?
వేసి జొన్నలు వీళ్ళలో వండబెట్టాలి.
చేపించినాం, చేపించినాం.
చేపించినాంలేమ్మా, తెచ్చినాంలేమ్మా.
అందరికి గొలుసులు ఏదో ఒకటి ఉంగరం, ఉంగరం అంటే
గొలుసులు తెచ్చినాంలే.
తెచ్చినాం.
ఏదో ఒకటి బంగారు, బంగారు పెట్టాలి ఏదో ఒకటి.
పెట్టాలి కానీ ఉండడు కానీ.
వాళ్ళకి వాళ్ళకి సపరేట్ చేయించినాం, మళ్ళా మాది వాళ్ళకి ఎందుకని.
చూడు, నేను చెప్పలే నవీనా.
చెప్తావు నువ్వు.
మళ్ళా మా నాయన వేసింది నేను వేసుకున్నా అనుకుంటారమ్మా.
రెండు తెల్లవాయిలు. అది ఆమెకు తెలుసులే, పెద్ద ఆమె కదా. జొన్నలు
ముందు పిల్లలనా?
పిల్లలు పండబెట్టినాక పసుపు.
ఇక జొన్నలు ఇందులో ఉన్నాయి. ముందు పిల్లలను షాట్లో వేస్తున్నారు అన్నట్టు.
పోయిమ్మా, పోయిమ్మా.
పోయండి, పోయండి. మాకు అట్టేం లేలేమ్మా, ఆశీర్వదిస్తే చాలు మాకు మనస్ఫూర్తిగా.
అదే పని తొలకొచ్చి పెట్టించి.
పోయి సాయి కాకుండా పోయి చేసుకొని వచ్చాది.
అప్పుడు ఏం పప్పు అన్నం మీరు లేకుండా ఉండి ఎట్లక్క?
వద్దులే, పెళ్లి చేసేప్పుడు చేసుకోకుండా పిల్లోడు పుట్టినప్పుడు చేసుకో.
నేను ఈడ ఉంటే చేస్తాను అన్ని. ఈడ ఉంటే ఏంటి బంగారం.
షాట్లో జొన్నలు పోస్తున్నారు. చించిపోయలేక అంతే. ఆ అక్క చూడండి ఎంత టక్మని చించి పోసేసిందో. చించలేదా?
ఎలుపు చేయండి.
వీళ్ళకి టవాలు పెట్టి.
నాకు టవాలు ఉందా?
బొరుగులు. పురుగులా? ఏ చూడే పిల్లోళ్ళకి.
ఆ మాట అంటే నేను ఎంత మంచి చేసి నిన్న.
మా పిల్లలు నమిలేస్తారులేమ్మా, నమిలేస్తారులే అంటున్నా. నాన్ వెజ్ తినాలని రెడీగా ఉన్నారు మా వాళ్ళు.
ఫస్ట్ వరకు రాని.
ఆకు వక్క పెట్టేస్తున్నారు జొన్నలలో.
మళ్ళా పైన తెల్లవాయి గడ్డ లేపు, తెల్లవాయి.
ఇంకా టవాలు కూడా.
తెల్లవాయలు, తెల్లవాయలు.
తెల్లవాయలు కూడా కావాలా?
ఆ దాంట్లో రెండు, దీంట్లో రెండు.
అట్నే కుంకం కానీ పైన.
కుంకుమ ఏం అవసరం లేదు. ఆడికి పసుపు నానబెట్టారు ఉడుకు నీళ్ళలో. వేపాకు దంచినారు.
దంచినామ్మా, అంత రెడీ.
మిర్చీలు చేస్తే సరిపోతుంది.
ఇంకేమ్మా తెల్లవాయలు? కుంకుమ కావాలా?
బాగున్నారా అక్క?
తీసుకోపోదాంలే.
అవి తీసుకొని పోదాం.
చిన్నన్న, బంగారు తీసుకుందా? ఏ మాకు ఎవరు చెప్పలేదని పెట్టలేదమ్మా. అన్ని పెట్టి రెడీ పెట్టినాం మేము. మాకు సరిగ్గా తెలియదా? మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పినా కొద్దీ నిదానంగా చేస్తాం. అదే లేదులే, టెన్షన్ ఎందుకు పడతాం, లీడర్ రేడు ఉండలే. సరే అక్క. అక్క తీసుకొని వచ్చింది అనమాట, పుట్టింటి సాంగ్యం తీసుకొని వచ్చింది. అక్క హాయ్ చెప్పక్క. సరే అక్క. సరే అక్క, సాయంత్రం వస్తా అన్నారు మేడం వాళ్ళు. మీరు కూడా తప్పకుండా రావాలక్క. లేమ్మా. పెద్దనాయన వేస్తాడులే.
అమ్మ తల్లి, బంగారు తల్లి. ఏయ్.
ఆమె ఏడుతాను వాళ్ళ పెద్ద కాలు నిలవలే.
ఒళ్ళే అంటే
బిడ్డ ఏడితే వాళ్ళ పెద్ద కాలు నిలవడు.
లేదు
మంచిదమ్మా, ఏడిపించుకుంటారా పిల్లలు ఏమన్నా?
లేదు లేదు, చేటలు చూడ చిన్న పెద్ద ఉంది తీసుకోరా అంటే కొత్త చేటలు కావాలని చిన్నవి.
కొత్త మళ్ళా చేపలు.
కొత్త.
మళ్ళీ పాత ఎందుకని కొత్తగా తీసుకొని వచ్చినాం.
వాళ్ళు జారిపోతాడు వాడు.
కొత్త.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు అట్లా నీళ్లు తీసుకొని వస్తున్నారు.
తల్లి
ఆడ వేడి నీళ్ళు మాత్రం మరుగుతూనే ఉన్నాయన్నమాట, వేపాకు నీళ్ళు.
బంగారు తల్లి బంగారు.
పిల్ల ఏడుస్తుందని పాపనైతే తీసుకొని వచ్చినారు లతమ్మకు స్నానం చేయించడానికి.
హాయ్
హాయ్ హాయ్.
ఇట్లా అమ్మా, ఈడ పెడతారా అమ్మా, ఈడ పెట్టండి, ఈడ పెట్టండి.
అట్లా బిందెకు అట్లా గౌరమ్మ చేసుకొని తీసుకొస్తారా అమ్మ? అట్లా పసుపు పెట్టుకొని తీసుకొస్తారనమాట.
రాండమ్మా, లోపలికి పోండి.
అన్ని బిందెలకు అట్లే పెట్టినారు. చిన్న పక్క జరుగు.
అన్ని విధాలు పెట్టుకొని వచ్చినారు.
పండక్క లోపలి పండక్క.
ఏం మీ తల్లి ఏం చేస్తుందిరా?
మా తల్లి పడుకొనింది.
ఏదో పడుకుంది సైలెంట్గా. హాయ్,
అదనమాట. ఇద్దరు పిల్లల్ని అయితే ఎత్తుకొని ఇప్పుడైతే మా కాడ చిన్న ఇప్పుడైతే లతమ్మకు స్నానం చేపియాలి కాబట్టి ఇక్కడ మొత్తం అంతా రెడీ అయిందనమాట.
నా కాడ పెద్ద.
ఇంటి ముందర ఇది, ఇంటి ముందర మొత్తం రెడీ చేసి పెట్టినాం. లతమ్మని ఇప్పుడు లోపల పూజిస్తున్నారు కాబట్టి ఇంకొక 10 నిమిషాల్లో పురిటి స్నానం అయిపోగానే అందరు ఇప్పుడు ఇంకా చాలామంది కూడా వస్తారనమాట భోజనాలకు. ఎందుకంటే చాలామంది కూడా చెప్పినాం, కొద్దిగా లేట్ అయినా కూడా పిల్లల్నైనా చూడడానికి రండి అని చెప్పినాం అనమాట. ఎందుకంటే కొంచెం వాళ్ళకు కూడా వెసులుబాటు కొంచెం టైం చూసుకొని రావాలి కాబట్టి కొంచెం నిదానంగానైనా రండి, వచ్చి పిల్లలను చూసి ఆశీర్వదించుకోవాలని చెప్పినాం కాబట్టి కొంచెం నిదానంగా వస్తారనమాట వాళ్ళు. అదే కదా, అదే మన వీధిలో వాళ్ళు మాత్రం కొంచెం తొందరగా వచ్చేసినారు, ఎందుకంటే మన వీధిలోనే ఉంటారు కాబట్టి రెండెక్క రెండెక్క అని అందరి ఇళ్ళకి పోయి పిలిచేసి వచ్చినా నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా చాలా హ్యాపీగా ఉంది.
అంతే.
ఎందుకంటే అందరి ఇళ్ళకి పోయి నేనే మా పాపకి మా పిల్లలకి నీళ్ళు పోస్తున్నారు, రండిమ్మా రండిమ్మా అంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
లేదు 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 లేదు,
ఎందుకంటే ఎవరినో తీసుకొని పోయి పిలిచడం కంటే కూడా నేను పోయి పిలిస్తే ఆ హ్యాపీనెస్ వేరే కాబట్టి ఈ హ్యాపీనెస్ మొత్తం నేను క్యారీ చేసుకోవడానికైతే ఇక అందరినీ నేనే పిలిచేసిన వీధిలో వాళ్ళందరినీ.
ఓరు ఓరు
వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ బిందెలు, ఆ బిందెలకు పసుపు ముద్ద అంటే గౌరమ్మని చేసుకొని తీసుకొని వచ్చినారనమాట. చూసినారు కదా, ఎవరి ఇళ్ళల్లోంచి వాళ్ళు నీళ్ళు తీసుకొచ్చి పురిటి స్నానం చేపిస్తారనమాట. కడప స్పెషల్ పురిటి స్నానం అంతే కదా చిన్న, అదనమాట.
అంతే.
అది నేనైతే చిన్నాన్ని ఎత్తుకొని బయట నిలబడ్డా, పెద్దాన్ని ఎత్తుకొని చిన్న నిలబడ్డాను అనమాట.
నేను పెద్ద.
ఎందుకంటే లోపల మొత్తం లేడీస్ ఉన్నారు కాబట్టి జెంట్స్ అందరినీ బయటకు దోసేసినారు. పిల్లలు మాత్రం లోపల అస్సలు ఉండలేదన్నమాట.
ఉడక ఎక్కువయ్యి.
పెద్దనాన్న కావాలా నాన్న కావాలా అన్నారు కాబట్టి మేము ఎత్తుకొని చల్లగాలి కట్టొచ్చాం.